శ్రీ సద్గురు సాయిబాబాను ఆశ్రయించినటువంటి ప్రతి భక్తుడికి కూడా బాబా ఒక అద్భుతమైనటువంటి సేవను అనుగ్రహిస్తారు. అటువంటి ఒక అద్భుతమైనటువంటి సేవ, అది కూడా షిరిడీలో చేసేటువంటి భాగ్యం ఒక భక్తుడికి దక్కింది. ప్రతిరోజు మనము బాబా మంగళ స్నానాన్ని చూస్తాం కదా. ఆ మంగళ స్నానానికి గత డెబ్భై సంవత్సరాలుగా మద్రాసు రాష్ట్రంలో ఏదో ఒక మూల నుండి బ్రతకడానికి షిరిడీకి వచ్చి మద్రాసు హోటల్ పెట్టుకొని జీవిస్తున్నటువంటి అయ్యర్ కుటుంబానికి ఈ అవకాశం ఎలా వచ్చింది? బాబానే స్వయంగా వారికి ఇటువంటి అద్భుతమైనటువంటి సేవను అనుగ్రహించారు. అయ్యర్కు దక్కినటువంటి సేవ వారు తరతరాలుగా దాన్ని కొనసాగిస్తున్నారు. ఎంత అద్భుతంగా ఆ సేవ దక్కిందంటే, బాబా యొక్క మూర్తిని పంతొమ్మిది వందల యాభై నాలుగు అక్టోబర్ మాసంలో ప్రతిష్టాపన చేయడం జరిగింది. ప్రతిష్టాపన చేసినటువంటి రోజు నుండి కూడా బాబాకు మంగళ స్నానం చేయిస్తారు. బాగా చలికాలం, డిసెంబర్ మాసం. పూజారి ప్రతిరోజు కూడా ఉదయం డ్యూటీకి వచ్చే ముందు, కాకరహారతికి వచ్చే ముందు ఇంట్లో వేడి నీళ్లతో స్నానం చేసి చలిలో సైకిల్ పైన గజగజ వణుక్కుంటూ సమాధి మందిరం వరకు వచ్చేవారు. వచ్చినటువంటి ఆయన ఒకరోజు బాబాకు అభిషేకం చేద్దామని చెప్పి అక్కడ చౌకీదారులు తెచ్చిపెట్టినటువంటి నీళ్లలో చేయి పెట్టగానే చెయ్యి వణకడం ప్రారంభించింది. అంత చల్లగా ఉన్నాయి. వాటిని తీసి బాబా పైన పోస్తుంటే అతని యొక్క శరీరం అంతా కూడా వణుకొస్తూ ఉంది. అనుకుంటాడు, అరే నేను ఇంట్లో వేడి నీళ్ళ స్నానం చేసి వచ్చి బాబాకు చన్నీళ్లతో నేను స్నానం చేయిస్తున్నానేంటి అని చెప్పి చాలా బాధపడతారు. ఆ రోజు బ్రేక్లో అయ్యర్ హోటల్కి వెళ్ళి, అయ్యర్ నాదొక చిన్న వినతి, బాబాకు కొన్ని వేడి నీళ్ళు ఇస్తే చలికాలం అన్ని రోజులు బాబా మంగళ స్నానానికి ఉపయోగపడతాయి. అయ్యర్ ఆ రోజు నుండి ఆరంభిస్తారు. ప్రతిరోజు కూడా బాబా కోసం ఉదయాన్నే నాలుగు గంటలకు ఒక గిన్నె పెట్టి చా ప్రార్థనాపూర్వకంగా అగ్నిని వెలిగించి బాబాకు ప్రతిరోజు కూడా ఆ వేడి నీళ్లు తెచ్చిచ్చేటువంటి వారు. అలా మొదలైనటువంటి సేవ ఈరోజు కూడా అయ్యర్ హోటల్ నుంచి వచ్చేటువంటి ఆ జలముతోటే బాబాకు అభిషేకం చేస్తారు.